కేంద్ర మంత్రి గారు, ఆయన హోంశాఖ మంత్రి గారు, ఆయన ఆ మంత్రి పదవి కూడా ఎలా వచ్చిందో మరి తెలుసో లేదో తెలియదు, కానీ ఆయన అంబేద్కర్ గారి గురించి విచిత్రంగా హావభావాలు వెలుబుచ్చుతూ ఒక విధమైన అవమానకరంగా మాట్లాడుతూ పార్లమెంట్లో మాట్లాడారు. అసలు అది ఎంత విచిత్రమైన విషయం అంటే, అసలు నీకు పార్లమెంటు ఈ విధంగా ఉండాలి, రాజ్యాంగం ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా మీరందరూ నడుచుకోవాలి, మనం అందరం ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా మనం ఒక రాజ్యాంగాన్ని పెట్టుకోవాలి, ఆ రాజ్యాంగాన్ని ఈ ప్రజాస్వామ్యయుతంగా కొన్ని దేశాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి మేధావులను అందరినీ కూర్చోబెట్టి అది తయారు చేసినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి అధ్యక్షుడిగా ఆయన పనిచేసి అందులో ఆ రాజ్యాంగాన్ని సమర్పించే టైంలో కూడా అందరూ చాలామంది తగ్గిపోయినా కూడా ఆయన నిలబడి ఆయన ఎంత రాత్రులు పగలు కష్టపడి పనిచేసి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం ఈ భారతదేశం ఈ రోజు 78 సంవత్సరాల నుండి ఈ రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేస్తూ ఉంటే ఆయన్ని పట్టుకుని అవమానకరంగా అంబేద్కర్ గురించి మాట్లాడతారు అంటే అంబేద్కర్ గారు అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? అసలు అంబేద్కర్ గారి గురించి మీకు ఎలా తెలుసా అసలు తెలియదా? మేమే కాదు, ఈ దేశమే కాదు, ఈ దేశంలో వాళ్ళే కాదు, ఇతర దేశాల వాళ్ళు కూడా చూడండి పోయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, ఇంగ్లాండ్లో కానీ ఎక్కడైనా సరే ఇతర దేశాల్లో కూడా ప్రపంచ మేధావి ఆయన, ప్రపంచ మేధావిని పట్టుకుని మీరిష్టం ఆయన చదివిన చదువులు కానీ ఆయన చేసినటువంటి ఆ పేద బడుగు బలహీన వర్గాల కోసం కానివ్వండి, ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గురించి ఆలోచన చేసి ఆయన ఈ రాజ్యాంగాన్ని రచిస్తే, ఈ రాజ్యాంగం రచించినటువంటి ఈ పార్లమెంట్లోనే, ఈ రాజ్యాంగ స్ఫూర్తితో ఉన్నటువంటి ఈ పార్లమెంట్లోనే కూర్చుని ఈ పార్లమెంట్లోనే ఒక మంత్రిగా పనిచేస్తూ నువ్వు ఈ విధంగా మాట్లాడటమా? ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నావు. ఇది ఈ విధంగా మాట్లాడటం అనేది నువ్వు ఎప్పుడైనా సరే క్షమాపణ చెప్పాలి. ఆ మంత్రి పదవి కూడా రాజీనామా చేయాలి. ఈ రాజ్యాంగం మీద కానీ ఈ ప్రభుత్వాల మీద కానీ నీకు నమ్మకం లేకపోతే, ఆయన రాసిన అటువంటి రాజ్యాంగం మీద నీకు నమ్మకం లేకపోతే ఆ రాజ్యాంగంలో పనిచేయడానికి కూడా నీకు అర్హత లేదని మేము మనవి చేస్తా ఉన్నాం. నువ్వు తప్పనిసరిగా ఆ మంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత నువ్వు అంబేద్కర్ గారి గురించి మాట్లాడతావో ఇంకెవరితో గురించి మాట్లాడుకుంటావో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అంతేగాని నువ్వు ఒక మంత్రి హోదాలో ఉండి ఆయన రాసిన రాజ్యాంగం పరిధిలో ఉండి నువ్వు ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు. తప్పనిసరిగా నువ్వు ఆ మంత్రి పదవికి రాజీనామా చేయాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.